ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత లీల అధ్యాయము పది. పతిత పావనుడు. పరమ దయానిధి అయిన ఆ పరమాత్మ దీన జనోద్ధరణ కొరకు మహనీయుల రూపంలో సృష్టి ఉన్నంత వరకు అవతరిస్తూనే ఉంటారని దత్త మహిమ చెబుతుంది. ఈ మహనీయుల కృప ఎంత అపారమో అమోఘమో ఆయా మహనీయుల చరిత్రల్లో చూడవచ్చు. ఇట్టి అవ్యాజమైన వీరి కృప ఆపదలలో ఆదుకోవడం, అలివిగాని వ్యాధులను నయం చేయడమేగాక పతితులను పావనము పావనులనుగా మార్చడము ఒక అద్భుత లీల. నారద మహర్షి దర్శనము చేత క్రూరుడు అయిన వాల్మీకి మహర్షి అయినట్లుగా మన స్వామివారు అనేక మంది దుర్మార్గులను, త్రాగుబోతులను సజ్జనులుగా మార్చిన సన్నివేశములలో కొన్ని మాత్రమే ఇచట పొందుపరచుచున్నాము. సహవాస దోషం వల్ల కానీ, తీరని సమస్యలను గూర్చి ఆలోచిస్తూ మనశ్శాంతి లేక ఇతర కారణాల వల్లను కొందరు త్రాగుడు, జూదము మొదలగు వ్యసనాలకు లోనై తమ జీవితాలనే గాక తమ వారి జీవితాలను కూడా అశాంతిలో ముంచేస్తారు. అలాంటి బలహీనతల నుండి బయటపడాలని హృదయపూర్వకంగా కోరని వారు బయటపడలేరు. అట్టి వారిని శ్రీ స్వామివారి లాంటి మహనీయులే కాపాడగలరు. సర్వ ప్రేరణాధికారి, సర్వభూత హృదయాంతర్వర్తి అయిన సద్గురునకు అసాధ్యమైన కార్యమేమున్నది? గొలగమూడిలో ఆశ్రమానికి సమీపంలోని ఒక చెట్టు మీద ఒక కొంగ గూడు కట్టుకుని తన పిల్లలతో జీవిస్తూ ఉంది. ఒకరోజు ఆ ప్రాంతంలో నివసించే ఒక పాములవాడు ఆ కొంగను కొట్టాలని తన విల్లును సిద్ధం చేస్తున్నాడు. అది చూచిన ఆశ్రమవాసులు అతన్ని మందలించారు. ఎన్నిసార్లు మందలించినా అతడు మరలా వారందరినీ ఏమార్చి తన విల్లును పక్షిపై గురిపెట్టాడు. చివరికి భక్తులు ఆ విషయం శ్రీ స్వామివారితో చెప్పారు. ఆయన అది తగలదులే అయ్యా అన్నారు. ఆయన చెప్పినట్లే ఆ కిరాతకుడు వేసిన బాణం కొంగకు తగలలేదు. పక్షి తప్పించుకుని ఎగిరిపోయింది. ఎన్నడూ గురి తప్పని ఆ పాములవాడు ఏమనుకున్నాడో కానీ ఒక్కసారిగా తన విల్లు విరిచి పారేసి మరలా ఎప్పుడూ విల్లు పట్టలేదు. శ్రీ స్వామివారి రక్షణ ఆ కొంగకే కాదు, దానిని చంపచూచిన పాములవానికి కూడానని గుర్తించాలి. అధికంగా త్రాగుడుకు అలవాటు పడిన బేతు జయరామయ్య నాయుడు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ప్రాంతంలో వచ్చి శ్రీ స్వామివారి పాదాలు పట్టుకొని ఈ నిషా ఎప్పుడూ ఇలాగే ఉండేటట్లు చేయండి అని ప్రార్థించాడు. అతనిని శ్రీ స్వామివారి పాదాలు వదిలిపెట్టమని స్వామి సేవకులు ఎంత చెప్పినా అతడు వదలలేదు. చివరకు శ్రీ స్వామివారు అట్లాగే పోయ్యా అన్నారు. ఆనాటి నుండి అతని వ్యక్తిత్వం పూర్తిగా మారిపోయింది. త్రాగుడు మానేశాడు. ఎవ్వరితో మాట్లాడకుండా మౌనంగా కాలం గడిపేవాడు. తూపిలి వెంకయ్య నిరంతరం కోడి పందాలు, త్రాగుడుతో ఇల్లు గుల్ల చేశాడు. అతని భార్య పిచ్చమ్మకు శ్రీ స్వామివారి ఎడల ఎంతో భక్తి శ్రద్ధలు కనుకనే ఆశ్రమంలోని బృందానికి శ్రీ స్వామివారికి శ్రద్ధతో గుడ్డలు ఉతికిస్తుంది. తన భర్త యొక్క ప్రవర్తనను గూర్చి అనేక సార్లు శ్రీ స్వామివారికి విన్నవించుకుంటే శ్రీ స్వామివారు మౌనం వహించారు. తమ బర్రెపాలు తీసి ప్రతినిత్యము శ్రీ స్వామివారికి సమర్పించుకోవడం పిచ్చమ్మకు అలవాటు. ఒకనాడు తనకు ఇంట్లో పని తీరనందున తన భర్త ద్వారా పాలు పంపింది. అప్పుడే శ్రీ స్వామివారు పాలు త్రాగి కుకురుక్కు అని కోడి కూత కూసినట్లు అరిచారు. ఆ పాలు సమర్పించిన అతనికి కోడి పందెంల వ్యసనం ఉన్నదని తెలపడానికి శ్రీ స్వామివారు అలా అరిచారని గుర్తించి అందరూ నవ్వారు. చిత్రంగా అది మొదలు వెంకయ్య త్రాగుడు మొదలైన వ్యసనాలన్నీ వదులుకున్నాడు.
ఒకప్పుడు శ్రీ స్వామివారు గొలగమూడిలో ఎనిమిది సంవత్సరములు నిరతాగ్నిహోత్రం సాగించారు. వారి సేవకులు సమీపంలోని అడవిలోని మానులన్నీ నరికి దున్నపోతుల బండితో తోలుకొచ్చేవారు. ఆ గ్రామ సోత్రియంధారుడు సుబ్బారావు గారి మనుషులు స్వామి సేవకులను చెట్లు నరకకుండా అడ్డగించాలని ప్రయత్నించారు. కానీ వాళ్ళు మానలేదు. ఒకరోజు సుబ్బారావే స్వయంగా స్వామి సేవకులను మందలించి అడవి నరకకుండా చూడాలని వచ్చాడు. అంత దూరంలో శ్రీ స్వామివారిని చూచాక ఆయన మనసు ఏ విధంగా మారిందో కానీ, ఒరేయ్ ఈయన పిచ్చోడు గదరా, పాపం కొట్టుకోనీలే అని అంటూ, అయ్యా వేపమానులు తప్ప మిగిలినవన్నీ కొట్టుకోండి అని దానపత్రం రాసిచ్చినట్లు చెప్పేశాడు. శ్రీ స్వామివారి మహిమను కండ్లారా చూసిన గొలగమూడి వాస్తవ్యులు కొర్రకోటి వెంకమ్మనాయుడు గారు ఇలా చెబుతున్నారు. శ్రీ స్వామివారు గ్రామాంతరం పర్యటనకు వెళ్లకుండా ఎనిమిది సంవత్సరములు ఇప్పుడు సమాధి మందిరం ఉండే పుణ్యభూమిలో నిరతాగ్నిహోత్రం సాగించిన రోజులవి. గొలగమూడికి నైరుతి పడమర దిక్కున ఉన్న అడవినంతా శ్రీ స్వామివారు తన సేవకుల చేత కొట్టించి రోజుకు సుమారు మూడు నాలుగు బండ్ల కట్టెలను కాలుస్తున్నారు. అడవంతా చాలా వరకు పలుచబడిపోయింది. వీరి అగ్నిహోత్రం అట్లాగే కొన్నాళ్ళు కొనసాగితే ఇక గొలగమూడి కంటేపల్లి గ్రామస్తులకు వంట చెరికే కష్టమవుతుందని కొందరు తలచారు. ఒకరోజు కంటేపల్లి యువకులు కొందరు శ్రీ స్వామివారి బృందానికి అడవిలో కట్టెలు కొట్టుకోకుండా దేహశుద్ధి చేసి పాఠం చెప్పాలని కర్రలు తీసుకుని కదులుతున్నారు. అదే సమయంలో శ్రీ స్వామివారి యందు కాస్త భక్తి శ్రద్ధలు గల నేను మేకలను వెతుక్కుంటూ కంటేపల్లి వెళ్ళి ఉన్నాను. ఆ కుర్రాళ్ళంతా శ్రీ స్వామివారిని నానా బూతు మాటలు తిడుతూ ఇంకా కొందరు కుర్రవాళ్లను ప్రోగు చేసుకుంటూ ఉన్నారు. ఆ మహనీయుని అలా తిట్టవద్దని నేను ఎంత చెప్పినా వారం వారు అంతకంతకు రెచ్చిపోతున్నారు. ఆ గుంపంతా కర్రలు తీసుకుని ఒక విధమైన ఉద్రేకంతో స్వామివారు చెట్లు నరికించే అడవి వైపు మహావేగంగా పోతున్నారు. ఈ ఉద్రేకంలో ఆ విధవలు శ్రీ స్వామివారిని వారి సేవకులను కొడతారేమోనని నాకు భయం వేసి వారి వెనకాలే పరిగెత్తాను. ఆ గుంపు శ్రీ స్వామివారికి ఒక ఫర్లాంగు దూరమునకు వచ్చేటప్పటికి చిత్రంగా అందరి నోళ్లు స్తబ్దుగా మూతపడ్డాయి. వారి నడక వేగం తగ్గింది. వాళ్ళంతా శ్రీ స్వామివారి దగ్గరకు వెళ్ళి త్వరగా అక్కడ ఉన్న ఖాళీ బండికి కట్టెలు పేరుస్తూ ఉన్నారు. ఈ కట్టెంతా వీళ్ళు దౌర్జన్యంగా వాళ్ళ ఇళ్లకు తోలుకుపోతారు కాబోలు. శ్రీ స్వామివారి అగ్నిగుండానికి ఈరోజు కట్టెలు ఎట్లాగా అని నేను ఆలోచించే లోపల పది నిమిషాల్లో బండి నిండిపోయింది. వారిలో కొంతమంది యువకులు శ్రీ స్వామివారి చెంతకు వెళ్ళి, స్వామి ఇవేనా, ఇంకేమైనా కట్టెలు ఉన్నాయా చెప్పండి, రేపు మా బల్లలో తోలి పెడతాము అని అడిగారు. శ్రీ స్వామివారు అమాయకంగా, ఈ పెద్ద మానులు మా వాళ్ళు నలక నరకలేకున్నారు, వీటిని రేపు మీరు నరికి తోలుకొస్తారా అయ్యా అన్నారు. అట్లాగే స్వామి అని చెప్పి అక్కడ మిగిలి ఉన్న కొన్ని పెద్ద పెద్ద కొమ్మలను తలా ఒకటి భుజాన పెట్టుకుని ఆ కట్టెల బండి వెంట గొలగమూడి శ్రీ స్వామివారి ఆశ్రమానికి నడిచి వచ్చి కట్టెలన్నీ దించేశారు. స్వామి, రేపు మీరు చెప్పిన మానులన్నీ తోలుకు వస్తాము, మాకు సెలవిప్పించండి అని చెప్పి ఎంత వేగంగా వచ్చారో అంత వేగంగా కిమ్మనకుండా వెళ్ళిపోయారు. వారిలో కలిగిన ఈ చిత్రమైన మార్పునకు నాకు తల తిరిగిపోయింది. శ్రీ స్వామివారి మహత్తు నోటితో చెప్పనలవి కాదు.
మాలేపాటి చెంచమ్మ ప్రథమంగా శ్రీ స్వామివారిని దర్శించి మరలా పుట్టకుండా చెయ్యండి స్వామి అని అర్థించింది. అబ్బో, ఈమె పదో చూపులో మనిషి, ఈమెకు అన్నీ సరిపడతాయి అన్నారు శ్రీ స్వామివారు. ఆమెను తమ దగ్గరే ఉండమనేవారు. కానీ ఆమె తన సంసారాన్ని వదలదే. శ్రీ స్వామివారికి చెప్పకుండానే ఆశ్రమం నుంచి వెళ్ళిపోయింది. తర్వాత ఆమె శ్రీ స్వామివారిని దర్శించినప్పుడల్లా ఆమె ఇంటికి వెళ్ళడానికి శ్రీ స్వామివారు అనుమతించేవారు కాదు. కానీ ఆమె శ్రీ స్వామివారికి చెప్పకుండానే వెళ్ళేది. ఒకరోజు శ్రీ స్వామివారు ఆమెకు స్వప్నంలో మంత్రోపదేశం చేశారు. మరొకప్పుడు స్వప్నంలో పెద్ద వెలుగులో చంద్రమండలంలో కూర్చొని శ్రీ స్వామివారు దర్శనమిచ్చి, ఇది గదమ్మా లోకం మార్పు అని శ్రీ స్వామివారు ఆమెకు చంద్రుని చూపారు. ఎన్నాళ్లకు ఆమె తన సేవకు రానందున ఒకప్పుడు శ్రీ స్వామివారు చిత్రంగా వీరి మనసు మార్పు చేయగా ఒకనాడు కట్టుబట్టలతో ఆమె స్వామి సన్నిధికి వచ్చింది. శ్రీ స్వామివారు ఆమె మన ప్రవృత్తిలో చాలా మార్పు చేశారు కాబోలు. ఇప్పుడు ఆమెకు ఏ సాధనలు చేయాలని కోరిక లేదు. ఏ లౌకిక వ్యవహారాలు, బంధాలు ఆమెకు గుర్తురావు. నిరంతరం గురు ధ్యానంలో ఉంటున్నారు. మనస్సు తనకు పూర్తిగా ఆధీనం కాలేదని ఆమె బాధ. ఒకరోజు శ్రీ స్వామివారు స్వప్నంలో మంచి పొగరుబోతు గుర్రం ఉందనుకో, అది మాట వినదు, దాన్ని నాకిస్తే సరిపోతుంది కదా అని పలికారు. అంటే ఆమె మనస్సుని శ్రీ స్వామివారు పరీక్ష చేసి అన్య చింతలు మానమని సలహా ఇచ్చారన్నమాట. కోరిన వారికి ఇంతకంటే ఆధ్యాత్మిక మార్గతత్వం ఎక్కడ లభించగలదు? నూతేటి శ్రీరామయ్య చాలా కాలంగా శ్రీ స్వామివారి భక్తులు. కుటుంబాన్ని వదిలి బాధ్యత తమ కుమారునికి అప్పజెప్పి శ్రీ స్వామివారి సన్నిధిలో ఉండాలని గొలగమూడికి వచ్చారు. అంతకుముందు రెండు రోజుల నుండి శ్రీ స్వామివారు గంజి కూడా త్రాగకుండా మౌనంగా ఉన్నారు. శ్రీరామయ్య వస్తూనే శ్రీ స్వామివారికి నమస్కరించి మనసులో, నీ కృప వలన ఇంకా భూమి మీద నిలిచి ఉన్నాను, లేకుంటే ఈ వరకు మసి అయ్యుందును అని అనుకున్నాడు. వెంటనే శ్రీ స్వామివారు కళ్ళు తెరిచి ఫక్కున నవ్వారు. శ్రీరామయ్య వస్తూనే శ్రీ స్వామివారు నవ్వారు ఏమిటో అని అందరూ ఆశ్చర్యపోయారు. ఆ నవ్వులో ఎట్టి ప్రభావం ఉందో గాని ఆనాటి నుండి శ్రీ స్వామివారి సేవకు అంకితమై చివరి శ్వాస వరకు శ్రీ స్వామివారి ఆజ్ఞ మేరకు అనికేపల్లి నుండి ప్రతినిత్యము భిక్ష తీసుకొచ్చేవాడు. ఎల్లంరాజు ఈశ్వరరాజు విద్యానగర్లోని షిరిడీ సాయిబాబా మందిర ఆవిష్కరణ సందర్భంగా ప్రచురించిన సద్గురు దర్శనం అనే గ్రంథం చదివారు. అందులో శ్రీ స్వామివారిని గూర్చి వ్యాసము చదివిన తర్వాత శ్రీ స్వామివారిని చూడాలని గొలగమూడి వచ్చారు. శ్రీ స్వామివారి పాదతీర్థం స్వీకరిస్తే ఎంతో మధురంగా ఉండి షాకు కొట్టినట్లు ఉంటుంది. చెప్పలేనంత తన్మయత్వం కలిగింది. అది మొదలు ఎంత దూరం నుండైనా శ్రీ స్వామివారి దర్శనం కోసం వస్తూ ఉంటాను అని చెబుతున్నారు. నేటికి వీరు శ్రీ స్వామివారి సమాధిని దర్శిస్తూ ఉంటారు. సుబ్బారెడ్డి ఇలా చెప్పారు. శ్రీ స్వామివారి ధునికి కట్టెలు తోలటానికి ఉన్న రెండు దున్నపోతులు ప్రక్క చేలో పడ్డాయి. నిషాలో ఉన్న ఆ యజమాని దున్నపోతుల్ని బందెల దొడ్డికి తోలుకుపోతున్నాడు. శిష్యులు ఎంత చెప్పినా బతిమిలాడినా దున్నలను వదలలేదు. దోవలో శ్రీ స్వామివారు ఎదురై ఎక్కడికి దున్నలను తోలుకుపోతున్నావు అని అడిగినా గాని అతడు సమాధానం చెప్పలేదు. శ్రీ స్వామివారు అతని వైపు తీక్షణంగా చూస్తూ చేతితో నిలవమని సైగ చేశారు. వెంటనే మనిషి మాత్రమే కాక రెండు దున్నలు కూడా బ్రేకులు వేసిన కారు వలె ఆగిపోవటం చిత్రం.
ఇదేమీ నా సొంత పని కాదు, లోకం పని. కావాలంటే గుండంలో భాగం వేయి వ్రాయించుకో. ఇట్లా ఎప్పుడు చేయవద్దు. అమ్మనడిగి అన్నం తిను అన్నారు శ్రీ స్వామివారు. ఆ త్రాగుబోతు వ్యక్తి దున్నలను వెనక్కు తోలుకు వచ్చి శ్రీ స్వామివారి పనికి సహాయం చేయటమే కాక అది మొదలు ప్రతిరోజు శ్రీ స్వామివారి దగ్గరే తిరుగుతూ ఉండేవాడు. తిరుపతి జానకీరామయ్య కుమార్తె రమణమ్మ తన అక్క కుమార్తెతోటి శ్రీ స్వామివారి దర్శనార్థం గొలగమూడికి వచ్చింది. వాళ్ళు అర ఫర్లాంగు దూరాన ఉండగానే వాళ్లను తమ వద్దకు రావద్దని చెప్పమని మనిషిని పంపారు శ్రీ స్వామివారు. విపరీతమైన కోపంతో వస్తువులన్నీ దునిలో పాడేస్తూ శ్రీ స్వామివారు దునిలో దూకబోతున్నారు. వాళ్ళు అల్లంత దూరాన ఉండగానే శ్రీ స్వామివారు పంపిన మనుషులు వాళ్ళను దూరంగా ఉండమని నిలిపేశారు. కొంచెం సేపైన తర్వాత తాను ఒక మాట మాట్లాడిపోవాలని శ్రీ స్వామివారికి కబురంపింది రమణమ్మ. దయామయుడైన శ్రీ స్వామివారు ఆమెను సుమారు అరవై అడుగుల దూరం నుండి మాట్లాడమన్నారు. ఆమె వచ్చి, స్వామి, మీరే శిక్ష వేసినా పడతాను, నేను మాత్రం మిమ్మలను వదిలి వెనక్కు పోలేను అని బోరున ఏడ్చింది. అయ్యో, ఈమె శిక్షలో ఉంటుందట, ఎట్లాగయ్యా? సరే, నలుగురు మనుషులను తీసుకుపోయి ఆంజనేయ స్వామి దేవాలయంలో భజన చేసుకుని తెల్లవారి అమ్మ దగ్గరకు రమ్మను అని సెలవిచ్చారు. ఆమె అలానే చేసి శ్రీ స్వామివారి ఆశీస్సులు పొంది వెళ్ళింది. కానీ ఆమె అక్క కుమార్తె మాత్రం వెంటనే తిరిగి వెళ్ళిపోయింది. ఒకనాడు శ్రీ స్వామివారి దర్శనార్థం పట్టు చీరలతో ముస్తాబైన ముగ్గురు స్త్రీలు వచ్చి నిల్చున్నారు. శ్రీ స్వామివారు మూడుసార్లు కూర్చోమని చెప్పిన ఇద్దరు మాత్రం చీరలకు మట్టి అవుతుందని తాటి మట్టలపై కూర్చోలేదు. ఒక ఆమె వెంటనే తాటాకుపై కూర్చున్నది. ఆ కూర్చున్న ఆమెకు మాత్రం చీటీ వ్రాయించారు. నిలుచున్న ఇద్దరిని పైవాళ్ళు ఒప్పుకోలేదని శ్రీ స్వామివారు చీటీ వ్రాసి ఇవ్వకుండా తిప్పి పంపేశారు. శ్రీ స్వామివారు అనుగ్రహమూర్తియే అయినా ఇతర ఆలోచనలు లేకుండా ప్రేమతో ఆయన మాటలు శిరసావహించేవారే వారి కృపను పొందుతారు. చెరులో నుండైనా మంచినీరు తీసుకోవాలి అంటే బిందెతో ఆ నీటిలోకి వంగాలి కదా. ఒకరోజు శ్రీ స్వామివారు వేలూరు సుబ్రహ్మణ్యం గారితో, అయ్యా, గ్రామదేవత బంగారమ్మ సముద్ర స్నానం పోయి వచ్చింది. ఇక మీదట మీ ఊర్లో అందరూ పాల పొంగళ్ళు పెట్టుకోవాలని దండ దండోరా వేయించు అని సెలవిచ్చారు. నేను అలాగే కావించాను. అది మొదలు మా గ్రామంలో అంతవరకు ఉన్న జంతుబలులు మాని బంగారమ్మకు పాల పొంగళ్ళు నివేదిస్తున్నారు అని చెప్పారు సుబ్రహ్మణ్యం. అధ్యాయం పది సంపూర్ణం.